చూసుకుంటున్నారుగా ఇంత మంచి sarees, అది కూడా అన్ని కూడా ఈ సారీలో అన్ని లైట్ కలర్ తోటే మనకి కాంబినేషన్ వచ్చేసిందండి. అయితే మీకు ఇక్కడ పేపర్ మిర్రర్ వర్క్ తోటి ఇలా కట్ వర్క్ వచ్చేసింది. పళ్ళు కూడా మనకి ఈ విధంగా ఉంది. ఇంట్రెస్టెడ్ కదా, కాల్ చేసేయండి. saree చూసుకుంటున్నారా, ఇది మనకి రెడ్ కలర్ కాంబినేషన్ లో లేస్ తోటి కట్ వర్క్ బోర్డర్ తోటి ఎంత హైలైట్ అయింది. అండ్ దీని బ్లౌజ్ చూడండి కదా, వస్తాం. మరి ఆర్డర్ ప్లేస్ చేసుకొని మంచి లాభాలు పొందుతారా బిజినెస్ లో? వెంటనే కాల్ చేసేయండి. కలర్ కి ఓన్లీ స్టోన్ వర్క్ బోర్డర్ అనేది ఇందులో హైలైట్ అయింది. చూస్తున్నారా, ఈ విధంగా ఉంటుంది. ఇలా అంటే ఏంటి, మనకి మెరూన్ కలర్ లో కాంట్రాస్ట్ కలర్ బోర్డర్ అనేది ఈ విధంగా వచ్చింది. చూసుకుంటున్నారు కదా, అంటే saree. మరి ఇక్కడనైతే మన రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ లో sarees కలెక్షన్స్ చూస్తున్నారా? మరి చూడమే కాదండి, మన దగ్గరనైతే లేటెస్ట్ కలెక్షన్స్, అది కూడా sarees కలెక్షన్స్ వచ్చేసింది. మరి ఏంటి, మరి ఏం వెరైటీ ఇవాళ చూపించబోతున్నారు అని అంటారా? work sarees కొన్ని మనకి డిఫరెంట్ ఉన్న డిజైన్స్ అండ్ డిజైన్స్తో పాటుగా మన దగ్గర చాలా మంచి డిజైన్స్. అండ్ ఇంకోటి ఏంటి చెప్పనా అండి, మీకు ఒకటేసారి ఇన్ని చూపిస్తాను, ఫటాఫట్గా నాతోటి కూడా చూసేసి కలెక్షన్స్ అనేవి చూసుకోండి. ఇంకొకటి ఇక్కడ మీకు కనుక ఇలాంటి sarees పర్చేస్ చేసుకోవాలని అనుకుంటున్నారా, చేసేయండి. అండ్ ఈ saree చూస్తున్నారా, మంచి జిమ్మీచూ ఫ్యాబ్రిక్లో లేటెస్ట్ కలెక్షన్స్, అది కూడా మనకి ఇలా మనకి సిరోస్కి డైమండ్ వర్క్ తోటి గోటాపట్టి వర్క్ తోటి అనేది ఇంత మంచి sarees చూస్తున్నారుగా. మనకి కలర్ కూడా ఎంత బ్రైట్గా ఉందో. అయితే మన లేడీస్కి అందరికీ కూడా sarees ఒకప్పుడు ఏంటంటే చాలా వరకు బ్రైట్ కలర్సే ఇష్టపడేవారు, అంటే డార్క్ కలర్స్ కావచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కువగా పట్టు sarees. మరి ఇక్కడ ఇవాళ ఈ వీడియోలో అయితే కొన్ని మీకు work sarees సంబంధించిన కలెక్షన్స్ చూపిస్తున్నాను. సో ఇది చూడండి, ఇది మనకి లావెండర్ కలర్లో టోటల్గా మనకి హెవీగా స్టోన్ వర్క్ అనేది వచ్చేసింది. సో ఇది ఏంటంటే మనకి ఇలా ప్రాపర్గా ప్యాకింగ్ అయి ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, దీన్ని కనుక చూసుకున్నట్లయితే పుష్ప sarees కూడా అనుకోవచ్చు, అంత బాగా ఉంది saree. అంటే కొంచెం మనకి ఇంచుమించు అలానే ఉంది. సో ఈ saree కనుక చూసుకున్నట్లయితే ఇది చూడండి, ఇది గ్రీన్ కలర్కి ఓన్లీ స్టోన్ వర్క్ బోర్డర్ అనేది ఇందులో హైలైట్ అయింది. చూస్తున్నారా, ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ సారీలో మళ్ళీ మనకి ఇలా అంటే ఏంటి, మనకి మెరూన్ కలర్ లో కాంట్రాస్ట్ కలర్ బోర్డర్ అనేది ఈ విధంగా వచ్చింది. చూసుకుంటున్నారు కదా, అంటే saree మళ్ళీ మిడిల్ మొత్తం కూడా ప్లెయిన్ ఉంటుంది. అయితే దీనికి సంబంధించి నేను బ్లౌజ్ ప్యాటర్న్ చూపిస్తాను. బ్లౌజ్ లో కనుక చూసుకున్నట్లయితే సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది అండి. ఓన్లీ మనకి నెక్ ప్యాటర్న్ లోనే వర్క్ వచ్చేసింది. అండ్ స్లీవ్స్ కూడా అటాచ్ చేసుకోవడానికి లేస్ కూడా ఇచ్చారు. లేస్ అంటే స్టోన్ వర్క్ అనేది వచ్చేసింది. కాంట్రాస్ట్ మనకి గ్రీన్ కి ఆపోజిట్ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ లో ఈ saree లుక్ వైజ్ అనేది చూసుకోవచ్చు. అయితే ఇంకొక saree కూడా చూపిస్తానండి మీకు red and green colour combination లో.
సో ఇక్కడ ఏంటి అంటే ఇది మనకి నెటెడ్ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. నెటెడ్ ఫ్యాబ్రిక్తో పాటుగా చూడండి, సో ఇక్కడ కట్ వర్క్ లో వచ్చేసింది. Cut work with green colour border, అంటే మనకి లేస్ దీనికి అటాచ్ చేశారు. సో ఇదేంటంటే ఓవరాల్ గా లుక్ అనేది మనకి ఈ విధంగా ఉండండి. దీనికి కూడా నాకు తెలిసి చూస్తాను బ్లౌజ్ కూడా ఏదొచ్చిందో గ్రీనే వచ్చిందండి, చూపిస్తాను అది కూడా. సో ఈ విధంగా ఉందండి. మీకు కనుక బిజినెస్లో మంచి లాభాలు రావాలని అన్నట్లయితే ఇలాంటి sarees మీకు ఖచ్చితంగా సెట్ వైజ్ ఆర్డర్ పర్చేస్ చేసుకొని మంచి లాభాలు అనేది మీరు పొందొచ్చండి. మరి ఎక్కడి నుండి తీసుకోవాలి? రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ నుండి. మరి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మరి మాకు తగ్గట్టు కలెక్షన్ దొరుకుతుందా? ఖచ్చితంగా దొరుకుతుందండి. ఇక్కడ మనకి ఎలా అంటే సౌత్ టేస్ట్ సంబంధించిన కలెక్షన్స్ అన్నీ కూడా మనకి ఏ టు జెడ్ కలెక్షన్స్, అంటే sarees, కుర్తీస్లోను, లాంగ్ ఫ్రాక్స్లోను, డ్రెస్ మెటీరియల్లోను అన్ని రకాలుగా ఇక్కడ మీకు దొరుకుతుంది. మరి ఇది కూడా చూడండి, ఇది మనకి పేపర్ మిర్రర్ వర్క్ వస్తుంది, మల్టీ కలర్ ఉంటుంది, కట్ వర్క్ బోర్డర్ వస్తుంది అండ్ వైట్ కలర్ థ్రెడ్ బోర్డర్లో కూడా మీరు చూసుకోవచ్చు. దీని పళ్ళు అనేది చాలా సింపుల్గా వచ్చేసింది. ఓవరాల్గా లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంది. అండ్ దీన్ని కూడా బ్లౌజ్ ఏంటో చూసేద్దాం. మీరు కనుక ఇక్కడ ఆర్డర్ పర్చేస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఒకటి డైరెక్ట్గా కూడా రావడానికి పాసిబుల్ ఉంది, పికప్ అండ్ డ్రాపింగ్. ఒకవేళ మీరు ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తారనుకుంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీకు మ్యాక్సిమం అమౌంట్ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు వేలు ముప్పై వేలలో కూడా ఇలాంటి sarees ప్రతి ఒక్కటి కూడా సెట్ వైజ్లో తీసేసుకొని ఆర్డర్స్ అనేవి పర్చేస్ చేసుకొని మంచి లాభాలు పొందొచ్చు. సో ఇక్కడ ఇంకొకసారి ఇది కూడా చూసుకోవచ్చు. ఇది ఏంటంటే మనకి టోటల్గా చాలా అంటే ఇప్పుడున్న ఈ ట్రెండీ రోజు రోజులలో ఏంటి అంటే మనకి మొత్తం కూడా లైట్ కలర్స్, ఇటు పేస్టల్ కలర్స్ అండ్ వర్క్ సంబంధించిన సారీసేనండి. ఇంకొకటి ఇలా మనకి సిల్క్ బేస్ సంబంధించిన సారీస్లోను, కాటన్ సంబంధించిన సారీస్లోను చాలా మంచి డిజైన్స్ అనేది మనకి అందుబాటులో ఉంటుంది. ఇంకా మనకి వర్క్ పరంగా చూసుకున్నట్లయితే వర్క్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ప్రతిదీ కూడా చాలా ఉంటుంది. సో ఇంకొకటి ఏంటి అంటే బ్లూ కలర్ కాంబినేషన్లో కూడా చూసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కటి కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైజెస్కి. ఇంకోటి ఏంటంటే set to set order purchase చేసుకోవడంలో. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి వరల్డ్ వైజ్గా మనకి షిప్పింగ్ అవైలబిలిటీ ఉంది, ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఉంది, కొరియర్ సర్వీస్. అంటే మనకి మళ్ళీ ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మరి కొరియర్స్ అంటే ఎలా అంటే టైమింగ్ చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇవాళ ఆర్డర్ పర్చేస్ చేశారా, రేపు మార్నింగ్ నుండి లేదా రేపు ఆఫ్టర్నూన్ నుండి డిస్పాచ్ అవుతుంది. దాని తర్వాత మీకు five to six days time పడుతుంది కొరియర్కి. ఒకవేళ మీకు ట్రాన్స్పోర్ట్కి అయితే ట్రాన్స్పోర్ట్ వచ్చేసి same as is same dispatch అవుతుంది, అంటే నెక్స్ట్ డే టుమారో. సో ఇంకొకటి ఏంటి అంటే మన దగ్గర ట్రాన్స్పోర్ట్కి four to five days minimum, and దానికి సంబంధించిన మీకు ఎల్ఆర్ కాపీ, ట్రాకింగ్ ఐడి అన్నీ కూడా మీకు ఇస్తారు. ఇక్కడ మీకు మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటేనే మీరు ఇక్కడ పర్చేస్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనకి మ్యానుఫ్యాక్చర్స్ కంపెనీ కాబట్టి దానికి రిలేటెడ్గానే ఇక్కడ ప్రాసెస్ ఉంటుంది ఆర్డర్ పర్చేస్ చేసుకోవడంలో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.